మండలిలో అయితే అధికార పక్షానికి చాలా ఇబ్బంది ఎదురైంది. ఈ నేపథ్యంలోనే మండలిలో ఉన్న వైసీపీ ఎమ్మెల్సీలకు గేలం వేస్తోంది తెలుగుదేశం పార్టీ అనేది. ఇప్పటికే ఆరుగురు రాజీనామా చేశారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. మండలిలో మొత్తం యాభై ఎనిమిది మంది సభ్యులు, దాదాపుగా ఒక ముప్పై ఐదుకు పైగా ముప్పై ఎనిమిది మంది కనుక వీళ్ళ వైపునుంటే వీళ్ళకి అధికారం వచ్చేస్తుంది, వీళ్ళదే అప్పర్ హ్యాండ్ అవుతుంది. అదే నేపథ్యంలో రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే చైర్మన్ని కదిలించలేరు. ఆయన ఒక రకంగా వాళ్ళ డ్రోన్ న్యూట్రల్ చైర్మన్ అని చెప్పుకున్న వైసీపీ హయాంలో ఆయన వాళ్ళ ఎమ్మెల్సీ కాబట్టి న్యూట్రల్ అని అయితే మామూలు వాళ్ళు అనుకోలేరు, వైసీపీ వాళ్ళు న్యూట్రల్ చైర్మన్ అని చెప్తారు. ఓకే, ఎందుకు అంటే న్యూట్రల్ చైర్మన్ అయితే ఈ పార్టీకి రాజీనామాలు ఆమోదించేవారు కదా అనేది. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటే ఈ పార్టీ ఖచ్చితంగా ఎప్పుడో రాజీనామాలు ఆమోదించి ఉండేవారు, కానీ ఇంకా జరగలేదు. ఆరుగురు ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదిస్తే ఖచ్చితంగా ఆ ఆరు తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్తాయి. సో రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే మాత్రం వేచి చూడాల్సిందే. ఈ లోపులో ఎమ్మెల్సీల బలం పెంచుకోకపోయినా ఎమ్మెల్సీలను తమ వైపుకు తిప్పుకుంటే, ఎందుకంటే ఇప్పటికే కొంతమంది ఇప్పుడు పోతుల సునీత బీజేపీలో చేరిపోయారు, మరొక ఇద్దరు మొన్న మరి రాజశేఖర్ ఇలా వీళ్ళు టీడీపీలో చేరారు, కొంతమంది ఇంకా సైలెంట్గా ఉన్నారు. ఎవరు బల్లి చక్రవర్తి ఇలాగ ఉన్నారు కదా, బల్లి కళ్యాణ్ చక్రవర్తి ఇలా ఉన్నారు, మొత్తం ఆరుగురు కాదు ఇప్పుడు రాజీనామా చేసింది. వీళ్ళల్లో స్తబ్దతతో ఉన్నారు. ఖచ్చితంగా రాజీనామాలు ఆమోదిస్తే తెలుగుదేశం పార్టీలో గ్యారంటీగా వెళ్ళిపోతారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇంకా ఎంతమంది ఉన్నారు ఇటువైపు చూసేవాళ్ళు, ఎంతమంది సైలెంట్గా ఉన్నారు, మండల్లో వాయిస్ రేజ్ చేస్తున్న వారు ఎంతమంది, వైసీపీ నుంచి మౌనంగా ఉన్న వాళ్ళు ఎంతమంది, అటువంటి వాళ్ళకి గేలం వేసే పనిలో పడ్డారట తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇంకొంతమందిని తమ వైపు తిట్టుకు తిప్పుకుంటే రేపు ఎలాగా మార్చిలో కొంతమంది పదవీ కాలం అయితే ముగుస్తుంది, అది ఆటోమేటిక్గా వీళ్ళకే వస్తుంది. అసెంబ్లీలో వీళ్ళ సభ్యులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా శాసన సభ్యుల ఎన్నికలు కనుక వస్తే, ఎమ్మెల్యేల ఎలక్షన్ ద్వారా ఎమ్మెల్సీ ఎంపిక అది కనుక జరిగితే ఖచ్చితంగా అది వీళ్ళ ఖాతాలో. మొన్న ఆల్రెడీ పట్టభద్రులు ఎమ్మెల్సీలో వీళ్ళే గెలిచారు. సో ఆ మెజార్టీ సంఖ్య పెరగడం పెద్ద పనేం కాదు, కానీ కాస్తంత సమయం అయితే పడుతుంది. అప్పటి వరకు ఇబ్బందులు తప్ప. ఈ లోపులో తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తుందట తెలుగుదేశం పార్టీ. మరికొంతమంది మరొక నలుగురిని తమ వైపుకు తిప్పుకునే ఆలోచన చేస్తుందట. వాళ్ళు కొంతమంది ఎవరైతే వైసీపీలో మౌనంగా ఉంటున్నారో, ఎవరైతే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారో, ఇక మళ్ళీ కూటమి గనక బలంగా ఉంటే వాళ్ళు అలాగే ఆల్రెడీ చెప్పేస్తున్నారు, కూటమి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఏళ్ళు ఇలాగే ఉంటుంది, ఎవరు విడిపోయే ప్రసక్తే లేదని. ఇంకా అదే కనుక జరిగితే వైసీపీ అధికారంలోకి రాదు అనుకునే వాళ్ళు ఇప్పుడు కూటమి వైపు చూస్తున్నారట. మరొక నలుగురు సభ్యులు త్వరలో గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారు అనేది జరుగుతున్న ప్రచారం.